హలో అండి, welcome to my channel Padmini cookbook. ఇవాళ నేను మంచి పునుగుల రెసిపీ చూపించబోతున్నానండి. పిల్లలు స్కూల్స్ స్టార్ట్ అయిపోయినాయి కదా, వాళ్ళు ఈవినింగ్ ఇంటికి వచ్చేసరికి స్నాక్ లాగా చేసి పెట్టచ్చు, లేదు అంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా చేసి పెట్టచ్చండి. ఎలా అయినా కూడా చక్కగా క్రిస్పీగా వాళ్ళకి పిల్లలకు కూడా బాగా నచ్చేలాగా మంచి టేస్టీగా ఉంటాయండి. దీనికోసం అయితే ముందుగా పిండి కలుపుకోవడం కోసం ఒక గిన్నె తీసుకుని అందులోకి ఒక కప్పు దాకా పుల్లటి పెరుగును తీసుకోవాలి. బాగా పుల్లగా ఉండే పెరుగు అయితే కనుక టేస్ట్ చాలా బాగుంటాయండి పునుగుల టేస్ట్. తర్వాత అదే కప్పుతోనే ఒక అరకప్పు దాకా నీళ్లను వేసుకోవాలి. అలాగే రుచికి తగినట్టుగా ఉప్పును కూడా వేసుకోవాలి. అలాగే ఒక టీ స్పూన్ దాకా జీలకర్రను వేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూన్ దాకా వంట సోడాను వేసుకోవాలండి. చూసారు కదా, వంట సోడా వేయగానే ఇలా పొంగుతూ వస్తుంది. బాగా పులిసిందండి ఈ పెరుగు అయితే కనుక. నేను దీన్ని సపరేట్గా బజ్జీల కోసమని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత గోధుమ పిండిని వేసుకోవాలి. ఇక్కడ మీరు మైదా పిండితో కూడా చేసుకోవచ్చు, కానీ నేనైతే గోధుమ పిండితో చూపిస్తున్నాను. ఇక్కడ సుమారుగా నాకైతే 2 కప్పుల దాకా గోధుమ పిండి సరిపోయిందండి. మీరు పిండి మొత్తాన్ని కూడా ఒకటేసారి వేసుకోకుండా కొద్ది కొద్దిగా వేసుకుంటూ చూసుకుని కలుపుకుంటే మనకి ఎంత పిండి కావాలి, ఎంత కలుపుకుంటే సరిపోతుంది అనేది తెలుస్తుంది. కాబట్టి కొద్ది కొద్దిగా ఇలా నేను చూపించినట్టుగా కొద్ది కొద్దిగా కలుపుకుంటూ వేసుకోండి. నేను ఇక్కడ 2 కప్పుల పిండిని అయితే తీసుకున్నానండి. పిండి మొత్తాన్ని కూడా మనం మైసూర్ బజ్జీలకి పిండిని ఎలా అయితే బాగా కలుపుకుంటామో అలాగే ఇలా బాగా ఎక్కువసేపు ఒక 2 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకుంటే మనకి ఇవి చక్కగా పొంగుతూ టేస్ట్ కూడా మంచి టేస్ట్తో చాలా బాగుంటాయండి. మనకి పునుగులు వేసుకోవటానికి వీలుగా ఉండేలాగా ఉండాలి, మరీ జారుగా ఉండకూడదు, అలానే మరీ గట్టిగా కూడా ఉండకూడదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకుని వీటిని వేయించుకోవడం కోసం స్టవ్ వెలిగించి బాండీలో ఇలా డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ అయితే ముందుగా హై ఫ్లేమ్లో పెట్టుకుని బాగా మరిగిన తర్వాత ఇలా చిన్న చిన్నగా పునుగుల్లాగా వేసుకోవాలి. మనకి ఆయిల్ బాగా కాగితే మనకి పునుగులు ఇలా వెయ్యగానే వెంటనే పైకి తేలిపోతాయి కదా. ఇలా అయితే కనుక మనకి మంచి రౌండ్ కలర్లో వస్తాయండి పునుగులు కూడా. ఎప్పుడైనా సరే పునుగులు వేసే ముందు ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో బాగా కాగిన తర్వాత వేసుకుంటే వేసిన పునుగులు వేసినట్టుగానే ఇలా చక్క పైకి తేలిపోతూ ఉంటాయి. చూసారు కదా, సైజు కూడా ఎంత బాగా వచ్చిందో. చేతులు కూడా ఒక్కసారి తడుపుకుంటూ కనుక మీరు వేస్తే వెనకాల తోకలు కానీ ఇలాంటివి ఏమీ రాకుండా చక్కగా రౌండ్గా వస్తాయండి పునుగులు. ఆయిల్కి సరిపడా పునుగులన్నీ వేయటం కంప్లీట్ అయిపోయిన తర్వాత మంటని మళ్ళీ మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని పునుగులు లోపల వరకు వేగే వరకు చక్కగా వేయించుకోవాలండి. మంచి రంగు వచ్చే వరకు నేను చూపించినట్టుగా గరిటని ఇలా తిప్పుతూ వేయించుకుంటే కనుక మీకు అన్ని వైపులా కూడా ఈవెన్గా వేగుతాయి. ఒకవైపు తెల్లగా ఒకవైపు ఎర్రగా అలా లేకుండా ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే అన్ని వైపులా కూడా చూసారు కదా మంచి కలర్లో వేగుతాయి. ఈ కలర్లోకి బాగా వచ్చేసిన తర్వాత ఇప్పుడు వీటిని బయటకు తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ రెండో రౌండ్ పునుగులు వేసుకోవటం కోసం కూడా ఆయిల్ మళ్ళీ బాగా కాగుతూనే ఉండాలండి. బాగా కాగుతూ ఉంటేనే మనకి పునుగులు చక్క పొంగుతూ మంచి కలర్తో బాగా వేగుతాయి. ఇప్పుడు అన్ని పునుగులు రెడీ అయిపోయాయి కదా, వీటిని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. పునుగుల్లోకి ఎప్పుడైనా సరే పల్లీ చట్నీ కాకుండా టమాటా చట్నీ కానీ ఇలాంటి చట్నీలు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇక్కడ నేనైతే టమాటా పుదీనా ఈ చట్నీ చేసుకున్నాను. దీనికోసం ఆ చట్నీతో సర్వ్ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా పిల్లలకి ఇన్స్టంట్గా అప్పటికప్పుడు ఇలా వేడివేడిగా పునుగుల్ని వేసి ఇచ్చేసేయండి, చాలా ఇష్టంగా తింటారు.